శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಜಾತ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారం పాఠంలో వెనుకటి రోజున ಜಲಜನಾಭನ ಮೂರ್ತಿ ಮನದಲ್ಲಿ ನೆಲೆಗೊಳಿಸಿ ನಿಶ್ಚಲ ಭಕುತಿಯಲ್ಲಿ ಚಳಿ ಬಿಸಿಲು ಮಳೆಗಾಳಿಗಳ ನಿಂದಿಸದೆ ನಿತ್ಯದಲ್ಲಿ ನೆಲದಿಹ ಗಂಧವೇ ಸುಗಂಧವು ಜಲವೇ ರಸ ರೂಪವೇ ಸುದೀಪವು ಎಲರು ಚಾಮರ ಶಬ್ದವಾದ್ಯಗಳನ್ನಪ್ಪಿಸಲು ಒಲಿವ అనేటటువంటి పద్యం గురించి చెప్పుకున్నాం.
మన చుట్టూ ఉన్నటువంటి, మనలో ఉన్నటువంటి పంచభూతముల, పంచ తన్మాత్రల అనుభవమే అవే భగవంతునికి పూజా సామగ్రిగా, ఒక పూజగా అనుసంధానము చేస్తే అది ఒక విధమైనటువంటి మానసిక పూజ అవుతుంది అని జగన్నాథదాసుల వారు చెప్పారు. ఈరోజు 14వ పద్యం. మన దేహంలో వెనుకటి పద్యంలో పంచభూతముల తన్మాత్రలైన వాటిచే మానసిక పూజ ఎలా చేయాలి అని చెప్పి, ఈ 14వ పద్యంలో మన దేహంలో ఉండేటటువంటి ఇంద్రియముల ద్వారా మానసిక భగవత్ పూజ ఏ విధంగా చేయాలి అని జగన్నాథదాసుల వారు వివరిస్తూ ఉన్నారు. గోళకగళు రమారమణన నిజాలయగళు అనుదిన సంప్రక్షాళనయ సమ్మార్జనవు కరణగళ దీపగళ సాలు తత్తద్విషయగళ సమ్మేళనవే పర్యంక తత్సుఖదేళిగయ సుప్పత్తిಗೆ ఆత్మనివేదనవే వసన. పదచ్ఛేదము. గోళకగళు రమారమణన నిజాలయగళు అనుదిన సంప్రక్షాళనయే సమ్మార్జనవు కరణగళే దీపగళ సాలు తత్తద్విషయగళ సమ్మేళనవే పర్యంక తత్సుఖద ఏళిగెయే సుప్పత్తిಗೆ ఆత్మనివేదనవే వసన. ఇక ప్రతిపదార్థం. గోళకగళు మన దేహములో ఉండేటటువంటి ఇంద్రియములు, ఆ ఇంద్రియములు ఉండేటటువంటి అధిష్టానములు అంటే ప్రదేశములు. మన దేహంలో ఇంద్రియాలు ఉన్నాయి, ఆ ఇంద్రియాలు ఉండేటటువంటి స్థానములు. రమారమణన రమారమణుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క నిజాలయగಳು అంటే అతనిదే అయినటువంటి ఆవాస స్థానములు. అనుదిన నిత్యము సంప్రక్షాళనయే మనం స్నానం చేయుటయే, స్నానం చెయ్యటమే సమ్మార్జనవు పూజామందిరాన్ని బాగుగా ఊడ్చి అలుకుట.
మన స్నానం చేయటమే పూజామందిరాన్ని బాగా ఊడ్చి శుభ్రంగా పెట్టుకోవడం. కరణగళె ఇంద్రియములే దీపగళ సాలు అంటే భగవంతునికి మనము వెలిగించేటటువంటి దీపముల పంక్తి. తత్తద్విషయగళ పంచ జ్ఞానేంద్రియముల పంచ కర్మేంద్రియముల విషయముల సమ్మేళనవే సన్నికర్షయే భగవంతుని యొక్క పర్యంక, భగవంతునికి మనము సమర్పించేటటువంటి మంచం. తత్సుఖద ఇంద్రియములతో ఆయా విషయముల సంపర్కముతో కలిగేటటువంటి సుఖము యొక్క ఏళిగయే అభివృద్ధియే సుప్పత్తిగే భగవంతునికి మనము సమర్పించేటటువంటి శుతి మెత్తని పరుపు. ఆత్మనివేదనవే ఆత్మ సమర్పణయే వసన భగవంతునికి మనము సమర్పించేటటువంటి వస్త్రము. ఇక తాత్పర్యం, మన దేహములో ఉండేటటువంటి ఇంద్రియములు, ఆ ఇంద్రియములు ఉండేటటువంటి అధిష్టానములు అంటే ఆ ఇంద్రియములు ఉండేటటువంటి ప్రదేశములే రమారమణుడైనటువంటి లక్ష్మీపతి అయినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క అతనిదే అయినటువంటి ఆవాస స్థానములు. నిత్యము మనం స్నానం చేయటం అనేటటువంటిది పూజా మందిరాన్ని, మన ఇంటిలో పూజా మందిరాన్ని ఊడ్చి శుభ్రంగా అలకటమే స్నానం చేయటం అనేది. ఇంద్రియములే మనము భగవంతునికి వెలిగించేటటువంటి దీపముల పంక్తి. పంచ జ్ఞానేంద్రియములు పంచ కర్మేంద్రియముల విషయముల సన్నికర్ష అంటే జ్ఞానేంద్రియము దానికి ఆ ఇంద్రియమునకు సంబంధించినటువంటి వస్తువు, ఆ ఇంద్రియము ఆ ఇంద్రియమునకు సంబంధించినటువంటి వస్తువుతో జరిగేటటువంటి సంపర్కమే సన్నికర్షయే భగవంతునికి మనము సమర్పించేటటువంటి పర్యంకము. అంటే భగవంతునికి వాడు పండుకోవడానికి సమర్పించేటటువంటి మంచము. ఇంద్రియములతో ఆయా విషయముల సంపర్కము వలన కలిగేటటువంటి సుఖమున్నది కదా, ఆ సుఖము యొక్క అభివృద్ధియే భగవంతునికి మనము సమర్పించేటటువంటి అతి మెత్తని పరుపు. ఆత్మసమర్పణయే భగవంతునికి మనము సమర్పించేటటువంటి వస్త్రము. ఇది తాత్పర్యము.
ఇక విశేష వివరణ. ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు నిత్యము మనము మన దేహములో ఉన్నటువంటి ఇంద్రియములతో చేసేటటువంటి కర్మలే భగవత్ పూజగా అనుసంధానం చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని చాలా మనోజ్ఞంగా వివరిస్తూ ఉన్నారు. మన దేహంలో ఉండేటటువంటి ఇంద్రియములు ఉండేటటువంటి స్థానములను గోళకములు అని అంటారు. ఉదాహరణకు నేత్రము ఉండేటటువంటి స్థానంలో రెండు గుంతలు ఉన్నాయి, దానినే గోళకములు అని అంటారు. ఇక నోరు ఒక రంధ్రము, నోరు ఉండే స్థలము ఒక రంధ్రము, అది ఒక గోళకము. చెవులు రెండు పక్కల రెండు గుంతలు, రంధ్రాలు, అవి చెవులు ఉండేటటువంటి అధిష్టానములు గోళకములు అని అంటారు. ఇంద్రియములు ఉండేటటువంటి స్థానాలు ఏమంటే జడ పదార్థము. ముఖ్యంగా అసలుకు మన దేహమే ఒక జడ పదార్థము. ఈ దేహము ఒక జీవ పదార్థం కాదు, దేహమే జడ పదార్థము. దేహమే జడ పదార్థమైనప్పుడు ఆ దేహంలో ఉండేటటువంటి ఇంద్రియములు జడ పదార్థములు అని చెప్పవలసిన అవసరమే లేదు. ఈ దేహంలో భగవంతుడు, వాయుదేవుల వారు, జీవుడు ఉంటేనే ఈ దేహము జీవము కలిగినటువంటిది అని చెప్పబడుతుంది. లేకపోతే అసలుకు ఈ దేహమే ఒక జడ పదార్థము. ఈ దేహంలో ఉండేటటువంటి ఇంద్రియ స్థానములన్నీ జడ పదార్థములు. ఆయా ఇంద్రియములు ఉండేటటువంటి స్థానములందు ఉండేటటువంటి ఇంద్రియాలలో ఇంద్రియములకు తత్ తత్ అభిమాని దేవతలు ఉంటారు. కన్నుకు అభిమాని దేవత ఉంటారు, నోరు నోటికి అభిమాని దేవత ఉంటారు. ఆయా దేవతల యందు సర్వాంతర్యామి అయినటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతుడు ప్రేరకుడై ఆయా దేవతలను ప్రేరేపించి ఆయా దేవతల ద్వారా ఆయా ఇంద్రియములు ఆయా పనులను భగవంతుడు చేయిస్తాడు. కాబట్టి ఇది మన దేహం యొక్క ఒక వ్యవస్థ.
మన దేహమే ఒక జడ పదార్థం కాబట్టి జడ పదార్థము ఏ పనిని తనకు తానుగా చెయ్యజాలదు కాబట్టి ఆ దేహము, దేహమునందున్నటువంటి ఇంద్రియములు, ఆ ఇంద్రియమునకు అభిమాని దేవతలు, ఆ అభిమాని దేవతల యందు భగవంతుడు ఉండి ప్రేరకుడై ఆ అభిమాని దేవతలను ప్రేరేపిస్తే ఆ అభిమాని దేవతలు ఆయా ఇంద్రియముల ద్వారా ఆయా పనులను మనము చేసే విధంగా చేయిస్తారు. ఇంతటి వ్యవస్థ భగవంతుని ఆజ్ఞకు లోబడి మన దేహంలో ప్రతినిత్యము, ప్రతి క్షణము, అనుక్షణము మనము ఏ పనులు చేసినా చేయకపోయినా అన్నీ భగవంతుని ఒక వ్యాపారంగా మన దేహము ఇన్ని పనులను ప్రతినిత్యము చేస్తూ ఉన్నది. జగన్నాథదాసుల వారు ఇదే విషయాన్ని చెబుతూ, అయ్యా మీ ప్రమేయం లేకుండా మీరు మీ దేహముతో, మీ దేహములో ఉండేటటువంటి ఇంద్రియములతో ప్రతినిత్యము ఇన్ని పనులను చేస్తూ ఉన్నారు. ఈ పనులు చెయ్యటం అనేటటువంటిదే భగవంతుని ఒక పూజగా మీరు అనుసంధానం చేస్తే అది ఒక విధమైనటువంటి మానసిక పూజ అవుతుంది అనేటటువంటి విషయాన్ని చెబుతూ, సులభంగా మనం భగవంతుని పూజను ఏమాత్రము శ్రమ లేకుండా ఎలా మానసిక పూజ చేయవచ్చు అనేటటువంటి విషయాన్ని చెప్పారు. ఈ విధమైనటువంటి మానసిక పూజ యొక్క వివరణను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.